హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాళ వీడియోలో ఏంటంటే జుట్టు ఒత్తుగా స్ట్రాంగ్గా మంచి గ్లోతో పెరగాలి అంటే మీకోసం ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపించాలనుకుంటున్నాను. అమ్మాయిలకైతే హెయిర్ అంటే చాలా ఇష్టం కదా. హెయిర్ కోసం అయితే మనము హెయిర్ గ్రోత్ ప్రోడక్ట్స్ అని ఎంతో మనీ ఖర్చు పెట్టి అన్నీ కొంటూ ఉంటాము. కానీ అవన్నీ వర్కౌట్ అవ్వవు, మళ్ళీ ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది. సో అలాంటివి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. న్యాచురల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. మనము ఇంటి ఆవరణంలోనే దొరికే మందార పూలతో అండ్ ఒక మంచి ఇద ఇదనమాట. ఇదేంటంటే మనకి మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, అదనమాట ఇది. నేనైతే ఈ హెయిర్ ఆయిల్ ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను వీడియో, ఎందుకంటే చాలా బాగా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి హెయిర్కి. కానీ నాకు ఇదైతే దొరకలేదనమాట. రీసెంట్గా మేము గుణదల వెళ్ళాం కదా, ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోలో మీకు చూపించలేదు, కానీ అక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది గుణదల్లో, అక్కడ తెచ్చుకున్నాను. సో కొంచెం మెంతులు ఇంకా ఒక కప్ అయితే కరివేపాకు తీసుకున్నాను. ఈ మందార పూలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ ఆయిల్ మా అమ్మ వాళ్ళ ఊర్లో బాగా వైరల్ అవుతుందనమాట. అంటే నేను జుట్టుకి ఏది పడితే అది వాడను, అంటే ఉన్నది కూడా ఊడిపోతుందేమో అన్నట్టు నేను ఏది పడితే అది వాడను. కానీ ఇది మాత్రం చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. మా మామయ్య వాళ్ళ పిల్లలు, అన్న వాళ్ళ పిల్లలు అందరూ అక్కడ యూస్ చేస్తూ ఉన్నారు. నేనైతే రిజల్ట్ చూసి షాక్ అయ్యాను అనమాట. వాళ్ళ హెయిర్ అసలు ఎంత బాగా పెరుగుతుందంటే నేను ఒకసారి ట్రై చేయాలనుకున్నాను. నాకు ఒక టూ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా. అంటే యూస్ చేసిన తర్వాత మీకు ఇది అనేది రిజల్ట్ అనేది చెప్పాలి అంటే వర్కౌట్ అవుతేనే మీకు ఈ వీడియో అనేది ఇవ్వాలి అనుకున్నాను, ఈ ఐడియా. సో అందుకే ఇస్తున్నాను. నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇవైతే మర్రి చెట్టు ఊడలు అనమాట. అవి అలా కట్ చేసి పెట్టుకున్నాను. సో నేనైతే పారాషూట్ ఆయిలే యూస్ చేస్తాను నార్మల్గా, కానీ ఇదైతే ఇది ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంక ఇదే యూస్ చేస్తున్నాను. ఇలా మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ బాటిల్ వేసాను. దాంట్లో ఒక కప్పు, చిన్న కప్పు అనమాట, మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇదంతా నేను ఫ్రై చేస్తున్నానండి ఆయిల్లో. కోకోనట్ ఆయిల్ మామూలుగా రా కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది, అదైనా తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇందులోనే కప్పు కరివేపాకు కూడా వేసేసాను. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఉంచేసి ఈ మందార పూలు కూడా అన్ని కాడలన్నీ తీసేసుకున్నాను. తీసేసుకొని అవి కూడా అందులో వేసి బాగా మరిగిస్తున్నాను. జస్ట్ సిమ్లోనే పెట్టాలండి, మీడియం ఫ్లేమ్లోకి అసలు పెట్టద్దు. సిమ్లో పెడితేనే అందులో ఉన్నది అంతా ఆయిల్లోకి వస్తుందన్నమాట.
నేనైతే నిజంగా ఈ ఆయిల్ అసలు ఎంత బాగా వర్క్ అవుతుందంటే ఒకసారి పెట్టుకొని చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట డిఫరెన్స్. అంటే వెంటనే మ్యాజిక్ లాగా వెంటనే పెరుగుతుందని చెప్పట్లేదు, కానీ హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పట్టుకున్న చాలా సాఫ్ట్గా స్మూత్గా షైనీ షైనీగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం ఒక మరిగిన తర్వాత అదంతా బాగా ఫ్రై అవుతుంది కదా, తర్వాత పూర్తిగా చల్లారక ముందే ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. నేనైతే పట్కర్ ఉంటుంది కదా, దాంతో ఇలా తిప్పుతున్నాను. అంటే వేడిగా ఉంది కదా అది, అందుకని డైరెక్ట్గా పట్టుకోకుండా దీంతో పట్టుకున్నాను. చల్లారిపోయిన తర్వాత ఇలా స్ట్రెయిన్ చేయకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసి పెట్టుకొని అవి అది వేరే ఒక బౌల్లో పెడితే అది ఇంకా ఆయిల్ వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత అది కూడా మనం కలెక్ట్ చేసుకొని ఇందులో కలిపేసుకోవచ్చు. సో అందుకని అలా పక్కన పెట్టేస్తున్నాను అందులో పెట్టేసి. నెక్స్ట్ ఇది ఈ ఆయిల్ వేడిగానే ఉందండి ఇంకా. సో మనము మర్రి చెట్టు ఊడలు అవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడే అందులో వేసేస్తే మనకి అందులో ఉన్నదంతా ఏవైనా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కదా అందులో, అవన్నీ ఆయిల్లోకి వెళ్తాయి అన్నమాట. మనకి హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. హెయిర్ గ్రోత్కి, గ్లోకి, ప్రతి దానికి మందార పూలు మనకు తెలిసిందే కదండి, హెయిర్ ప్యాక్ పెట్టుకుంటూ ఉంటారు, హెయిర్ ఆయిల్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నిజంగా హెయిర్ గ్రోత్కి మందార పూలు ఆకులు కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఆకులు యూస్ చేయట్లేదు. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అది బాగా చల్లారిపోతుంది. తర్వాత ఏదైనా బాటిల్లో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రోజ్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. అది తీసేసి ఆ పైన స్టిక్కర్ తీసేసుకొని అందులో వేసేసి పెట్టుకున్నాను అనమాట. ఏదైనా బాటిల్ మీ దగ్గర ఏ బాటిల్ ఉంటే అందులో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ స్టిక్కర్ తీసేసి ఇందులో వేసి పెట్టుకుంటున్నాను. ఇది నార్మల్గా అయితే నేను డైలీ యూస్ చేస్తున్నానండి. కావాలంటే పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండి హెడ్ బాత్ చేసేయచ్చు. కానీ నేనైతే డైలీ నార్మల్ ఆయిల్ లాగా యూస్ చేస్తున్నాను. నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.